శాంక్షన్స్ మన స్పెషల్ ఎఫర్ట్స్ ఎంపీ గారి ద్వారా తీసుకురావడం జరిగింది. దాంట్లో ఫస్ట్ ఇప్పుడు ఈ రోజు శంకుస్థాపన గాజువాకలో ఒక వర్కింగ్ ఉమెన్ హాస్టల్కి చేయడం జరుగుతుంది. ఈ 175 క్రోర్స్, దాదాపు 172 క్రోర్స్కి మూడు హాస్టల్స్ కలిపి మనకి శాంక్షన్ ఏవైతే తీసుకొచ్చాము. ఈ వర్కింగ్ ఉమెన్ హాస్టల్ అంటే దానికి పర్పస్ ఏంటి? సో గాజువాక ప్రత్యేకంగా ఇది ఈ ఏరియాలో మనకి చాలా ఇండస్ట్రియల్ ఏరియా ఉంది, ఇండస్ట్రియల్ బెల్ట్ ఉంది, రకరకాల సంస్థ ఇక్కడ పనిచేస్తూ ఉంది, గవర్నమెంట్ నుంచి, నాన్ గవర్నమెంట్ సైడ్ నుంచి, ప్రైవేట్ అటువంటి కూడా. సో ఇక్కడ ప్రైవేట్కి బయట రెంట్లో లేకుండా మన గవర్నమెంట్ తరఫున చీప్ కాస్ట్లో, చీప్ మెయింటెనెన్స్లో, మంచి క్వాలిటీలో, బేసిక్ మినిమం మెయింటెనెన్స్లో, తక్కువ రెంట్లో వర్కింగ్ చేసిన ఉమెన్కి అందరికీ కూడా ఈ హాస్టల్ ఇవ్వడం జరుగుతుంది. దానికోసం ఈ ప్రాజెక్ట్ ఇక్కడ రావడం జరిగింది. బయటకు మీకు ఏవైతే రెంట్ బయట దొరుకుతుందో దానికన్నా maybe 50% or even more than that discount ఇస్తూ, గవర్నమెంట్లో ఓన్లీ మెయింటెనెన్స్ వరకు మీ నుంచి డబ్బు తీసుకొని బేసిక్ మినిమం రెంట్లోనే ఈ హాస్టల్ నడిపించడానికి ఈ ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగింది. ఆ హాస్టల్ అటువంటి ఏవైతే ఈ రోజు కడుతున్నామో, మన ఎంపీ గారు ఆదేశం వరకు, అదేవిధంగా మేయర్ గారు, ఎమ్మెల్యే గారు ఆదేశం వరకు ఏజెన్సీకి కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఒక 18 నెలలలో మంచి క్వాలిటీ కాన్సెప్ట్ ఈ హాస్టల్ కట్టాలి, ప్రాపర్ లుక్ రావాలి, దాంట్లో ఉన్న అన్ని అమ్యూనిటీస్ కూడా, లాండ్రీ సర్వీసెస్ కానీ, సెక్యూరిటీ సర్వీసెస్ కానీ, ఫుడ్ సంబంధించి రెస్టారెంట్ అటువంటి కానీ, గ్రీనరీ, పార్కింగ్ అన్నీ కూడా అమ్యూనిటీస్ కలిపి ఒక పెద్ద బిల్డింగ్ ఇక్కడ కట్టడం జరుగుతుంది G+3 మోడల్లో. సో ఈ ఒక మోడల్ బిల్డింగ్ కట్టడానికి మేము ఖచ్చితంగా కమిట్ చేస్తున్నాము. ఈ స్మార్ట్ సిటీ కార్పొరేషన్ ద్వారా చేయడం జరిగింది. దాంట్లో జిల్లా కలెక్టర్ గారు చైర్మన్గా ఉన్నారు, మేము సీఈఓగా ఉన్నాము, కమిషనర్గా. సో ఖచ్చితంగా ఈ వర్కింగ్ ఉమెన్ హాస్టల్ మీ ఎక్స్పెక్టేషన్ వరకు మీకు డెలివర్ చేయమని నేను హామీ చేస్తున్నాను సార్. అదేవిధంగా మన ఈ వాడికి వచ్చేసరికి కూడా దాదాపు ఒక ఆల్మోస్ట్ 24 క్రోర్స్, 24 కోటి వర్క్స్ ఇప్పుడు జరుగుతున్నాయి. రకరకాల ఫేజెస్లో ఉన్నాయి. లాస్ట్ 2 ఇయర్లో శాంక్షన్ అయినాయి. గాజువాకలో కూడా ఎమ్మెల్యే గారు స్పెషల్ ఎఫర్ట్స్ పెట్టుకొని రకరకాల వర్క్స్ ఇక్కడ తీసుకురావడం జరిగింది.
మన ఎమ్మెల్యే గారు పల్లా శ్రీను గారు ఈవేళ ఇక్కడ ప్లేస్ సెలెక్ట్ చేయడం, దాని ద్వారాగా ఈవేళ ఇక్కడికి కూడా మీతో మేము కూడా రావడం జరిగింది. అలాగే పెద్దలు గౌరవనీయులు డిప్యూటీ అనే డౌట్ ఉండొచ్చు, కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒకే ఒకటి, మహిళలకి పెద్దపీట వేయాలని ఈ రాష్ట్రంలోనే మంచి నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం ఏదంటే ఈవేళ తెలుగుదేశం ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. అదేవిధంగా దాంట్లో భాగంగా బస్ ఫ్రీ ఇచ్చాం, డ్వాక్రా గ్రూపులకి ఇస్తున్నాం, ప్రతీది కూడా మహిళలకే. మా మగవాళ్ళందరూ కొంతమంది బాధపడుతున్నారు.
పర్పస్ కూడా తెలుసుకోవాలి. ఏదైతే మహిళలు ఉద్యోగాలు చేసి కుటుంబాలు వదిలి మన జిల్లాల్లో ఉద్యోగాలు చేస్తే వాళ్ళు సొంత ఇంట్లో ఉండే ఫెసిలిటీస్లోని ఇక్కడ గతంలో మహిళా హాస్టల్ ఉండి దాన్ని హైటెక్లో చేసి అది ఒక సొంత ఇంట్లో ఉంటప్పుడు ఏ విధంగా పిల్లలు ఉంటున్నారో ఆ ఫెసిలిటీస్ తోటి ఈవేళ నూతనంగా మోడీ గారి నాయకత్వంలో ఇది ప్రధానంగా మా ఎంపీ గారు ఇంట్రెస్ట్ పైన ఈ గాజువాకలో శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే ఏదో నేను 3 ప్లేసుల్లో చేస్తున్నాం. ఇది ఉంటారో ఆదాయంగా ఉన్నందుకు అన్ని ఫెసిలిటీస్ తోటి అందరికీ అనుకూలంగా ఆ రెంట్ పెట్టడం కానీ కోట్ల 47 లక్షల రూపాయలతో ఈ వర్క్ స్టార్ట్ అవుతుంది. దాన్ని నాణ్యతతో చేసుకునే బాధ్యత ఉండాలని మా ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ చెప్పారు. దాన్ని కూడా వాడు కాదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక మేము కానీ కార్పొరేషన్లో కానీ ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ మా కమిషనర్ గారు కానీ కొబ్బరికాయ కొట్టిన మూడో రోజే వర్క్ స్టార్ట్ చేయాలని విశాఖపట్నంలో చేసిన వల్ల ప్రతి దగ్గర నుంచి పబ్లిక్ నుంచి కూడా ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందంటే చేసే విధానం పెట్టి ఆ పేరు వస్తుంది. కంపల్సరీగా ఎమ్మెల్యే గారు ఎంత టైంలో ఖాళీ ఉంటే అంత టైము మళ్ళీ గాజువాకలో కేటాయించుకోవడం, అభివృద్ధి మీద ఇంట్రెస్ట్ తీసుకోవడం, ఈరోజు చక్కగా ఆనందంగా ఉన్నది గాజువాక నియోజకవర్గం నాయకత్వం. అందులో మా అక్క చెల్లెలందరూ కూడా ఇంతమంది వచ్చారంటే అభిమానమే. మీ అభిమానానికి ఎప్పుడు కూడా మేమందరూ తోడుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
పంపించే టైంకి అరే వాళ్ళు ఎక్కడుంటున్నారు, అరే వారు మంచి ప్లేస్లో ఉంటున్నారా, మంచి ప్రదేశంలో ఉంటున్నారా, ఉండడానికి వాళ్ళకి సౌకర్యం ఉందా అనే ఆలోచన మన తల్లిదండ్రుల్లో చాలా మందిలో ఉంది. కనుకనే ఈరోజు ప్రభుత్వం ఆడపిల్లలకి ఉండడానికి సెక్యూర్డ్గా మనం నిర్భయంగా పిల్లలు అక్కడ విడిచిపెట్టచ్చు అనే ధైర్యంగా విడిచిపెట్టడానికి అనువుగా ఉన్నటువంటి ఈ హాస్టల్ని నిర్మాణం చేస్తున్నాం. అందుకనే ఈ హాస్టల్ వల్ల రేపు ఉద్యోగం చేసేటటువంటి ఆడపిల్లలకి ధైర్యంగా ఇక్కడ ఉండడానికి అవకాశం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది ఎవరి వల్ల, ఎవరి కృషి వల్ల వచ్చిందంటే మన యువ నాయకులు అలాగే గీతం కాలేజ్ చైర్మన్ గారైనటువంటి మన పార్లమెంటు సభ్యులైనటువంటి శ్రీభరత్ గారు ఒక కృషితో ఈరోజు వచ్చింది ఇక్కడికి. ఆయన తీసుకొచ్చిన వెంటనే మరి అధికారులు, జీవీఎంసీ కమిషనర్ గారు, అలాగే మేయర్ గారు, మా జెడ్సీ గారు, దానికి ముందు మన సిఈ గారు, ఈఈ గారు, అలాగే ఏసీపీ గారు, మీనా గారు, వీళ్ళందరూ కూడా వాళ్ళ ఒక కృషి. ఎందుకంటే ప్రపోజల్ వచ్చింది, అది ఎప్పుడో నడుస్తుందిలే చూద్దాంలే అని పక్కన పెడితే పక్కనే ఉండిపోద్ది. అరే ఒక ప్రపోజల్ వచ్చింది, ఆడపిల్లలు హాస్టల్, దాన్ని ల్యాండ్ ఐడెంటిఫై చేయాలి అని మళ్ళీ మా దృష్టికి తీసుకొచ్చారు. మా దృష్టికి తీసుకొచ్చిన వెంటనే మేము 4-5 సైట్లు చూసాం. అసలు ఆడపిల్లలకి మెయిన్ రోడ్ పక్కనే పెడితే బాగుంటుందా, ఉద్యోగాలు చేసుకొని వచ్చి అక్కడే రోడ్డు పక్కనే బస్ స్టాప్ దగ్గర అయితే వారు ఎంత దూరం వెళ్ళినా సరే అక్కడికి వచ్చి మళ్ళీ హాస్టల్లో వచ్చేయడానికి అనుకూలంగా ఉంటుందా అని. కనుక మనం Gajuwaka జంక్షన్ చూశాను, కూర్మన్నపాలెం జంక్షన్ చూశాను, మన వడ్లపూడి మెయిన్ రోడ్ జంక్షన్ చూశాను, శ్రీనగర్ జంక్షన్ చూశాను, నాకు సాధ్యమైనటువంటి శ్రీనగర్ జంక్షన్ కూడా అన్ని జంక్షన్లు చూసా. కొన్ని జంక్షన్లో ల్యాండ్ దొరికింది. ఏప్రిల్ పార్క్లో నాకు కనిపించింది. ఎందుకంటే 2017-18లో ఇక్కడ ఆ ఫైర్ స్టేషన్కి ఆ ప్లేస్ కావాలంటే పెట్టించాం. ఏప్రిల్ పార్క్ బాగా అభివృద్ధి చెందేస్తుంది, అందులో ఎక్కువ మంది ఆడపిల్లలకి ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి. ఎందుకంటే అప్రెల్ ఇండస్ట్రీ అంటేనే ఆడపిల్లలకి బాగా అవకాశాలు, ఆడవాళ్ళకి ఎక్కువ అవకాశాలు కల్పించేటువంటిది. కానీ దురదృష్టం ఏంటంటే ఏప్రిల్ పార్క్ అని చెప్పుకోవడానికే ఉంది తప్ప ఇక్కడ అన్ని ఏప్రిల్ ఇండస్ట్రీస్ రాలే, బట్టలు కుట్టేటువంటివి రాలే. ఎవరో కొంతమంది మాత్రం రన్ చేస్తున్నారు. మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారంటే అవి ఇచ్చిన ఏప్రిల్ పార్క్ కోసం ఇచ్చినటువంటి ల్యాండ్స్ ని తీసుకెళ్లి జనరల్ ఇండస్ట్రీకి ఇచ్చేస్తున్నారు, గోడౌన్స్ కింద. పోనీ బట్టలకు సంబంధించినటువంటి వాటికి ఇచ్చినా పర్లేదు, ఇక్కడ సిఎంఆర్ కట్టారు పర్వాలేదు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు ఆ ఇండస్ట్రీలోనే ఉన్నారు. అందులోకి నేను రిక్వెస్ట్ చేసేది, ఇలాంటివి మనం కొంచెం దృష్టిలో పెట్టుకొని తగు చర్యలు తీసుకుంటే ఇక్కడ ఏప్రిల్ పార్క్ ఇండస్ట్రీ రావడానికి చాలా అవకాశం ఉంటుంది. ఉద్యోగ అవకాశం కల్పించండి, ఒక స్టిచ్చింగ్ మిషన్ ఇవ్వండి, ఎంబ్రాయిడరీ మిషన్ ఇవ్వండి, మేము అద్భుతంగా చేస్తామని చెప్పేసి. సో అలాంటి వారికి ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా అలాగే ఉండిపోయింది ఏప్రిల్ పార్క్లో. ఇది సందర్భం కనుకనే మాట్లాడుతాను ఏప్రిల్ పార్క్ ఇండస్ట్రీ కోసం. రేపు ఆడపిల్లలు వచ్చి ఇక్కడ ఉంటారు. ఇక్కడ వచ్చిన తర్వాత అలాగే ఇప్పుడు మనకి దువ్వాడ దగ్గర ఆ వీఈపీజెడ్లో పనిచేసినటువంటి వారు కావచ్చు, వాళ్ళందరికీ ఇక్కడ ఉండడానికి ఆస్కారం ఉండేటట్టుగా చెయ్యాలి అంటే ఇలాంటి ఏప్రిల్ పార్క్ కూడా బాగా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం.